ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన విడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకి, మహిళా సోదరి సోదరీమణులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ర్యాలీ నిర్వహించడానికి గల కారణం మన తెలుగు రాష్ట్రాల రెండింటికి తెలుసు. ఎందుకంటే మొన్న జూలై 7వ తారీఖు జరిగిన వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునే విధంగా తన సోదరి వరుసైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిపై, గౌరవ శాసనసభ్యులపై చేసిన వ్యాఖ్యలు రెండు రాష్ట్రాల్లోని మహిళలందరూ ముక్త కంఠంతో ఖండించారు. అయినా బుద్ధిరాల రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలైతేనేమి, కుల సంఘాలైతేనేమి, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అతని వ్యాఖ్యలను ఖండించడం జరిగింది. సరే, అయిందేదో అయింది, ఆయన బుద్ధి మారదు అనుకుంటే తెల్లారి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టాడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. పెడితే నేను ఈ వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నాను అన్నాడు. అంటే అయ్యా, నువ్వు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఉండవా, ఆఫ్ఘనిస్తాన్ లో ఉండవా అని అర్థం కావట్లా. ఎందుకంటే నువ్వు చేసిన వ్యాఖ్యలు ఎటువంటి అనేది సభ్య సమాజానికి, ఆంధ్ర రాష్ట్ర మహిళా లోకానికి అంతా తెలుసు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు నిన్న చేసిన వ్యాఖ్యలతో నల్లపరెడ్డి అని ఇంటి పేరును కోల్పోయావు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మహానుభావుడు, ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడు. ఈ కోవూరు నియోజకవర్గంలో అయితేనేమి, ఆంధ్ర రాష్ట్రంలో అయితేనేమి మహోన్నత వ్యక్తిగా నిలబడ్డాడు. ఆయన కుమారుడిగా నువ్వైతేనేమి, మీ సోదరులు ఎలక్షన్ ముందే మా ప్రశాంతమ్మని మీరేం మాట్లాడారో యావత్ ప్రపంచం అంతా చూసింది. దానికే మా ప్రశాంతమ్మ బహిరంగ వేదికగా ఎన్నికల ప్రకటనలో భాగంగా సమావేశం నిర్వహించి దాంట్లో ఏం చేసింది, ఆమె గురించి ఇంట్రడ్యూస్ చేసుకొని మరి ఎన్నికల్లో పోటీ చేసింది. మీరు చేసిన వ్యాఖ్యలకే మన కోవూరు నియోజకవర్గ ప్రజలు నిన్ను చీకొట్టి 56,460 మెజార్టీతో ప్రశాంతమ్మని రాష్ట్రం ఇప్పటి వరకు కోవూరు చరిత్రలో లేని విధంగా అత్యధిక మెజార్టీతో గెలిపించారు. నువ్వు ఇప్పటికి కూడా మారకుండా ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతమ్మని 6 నెలల క్రితం ఎలక్షన్లు జరగడానికి 2 నెలల క్రితం ప్రశాంతమ్మ నువ్వు మా దేవత, ప్రభాకర్ రెడ్డి గారు మీరు మా దేవుడు అని సాష్టాంగపడి ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు వాళ్ళ దగ్గర అన్ని సహాయాలు పొందావు. సరే, ఎన్నికలు అయిపోయింది, నువ్వు ఏ సహాయాలు పొందావు, ఎవరేం చేశారు అని వాడు ఎప్పుడు ఎన్నికల్లో మాట్లాడలా. నీ మాటలకి సమాధానం ప్రజలు చెప్పారు. ఓటుతో, ప్రజలు ఓటుతో నీకు బుద్ధి చెప్పారు. అయినా కూడా నీకు బుద్ధి రాలా. ఇప్పుడు ప్రశాంతం ఏం మాట్లాడితే?